Cinema highlight, one of the best climax in the Indian film industry.
ఎలా ఉంది bro?
అంత చిన్న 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 ఫిలిమ్స్ ఎంకరేజ్ చేయండి. Guntur, I'm not discouraging Guntur Kaaram, Guntur కారంకి వెళ్ళండి, but Hanuman one of the best films I've ever seen. Jai Shriram.
Two part two part two
Part two part two అది ఏం చెప్పలేను, మీరు చూడండి, పోస్ట్ క్రెడిట్స్ చూడండి. Obviously very good by very good.
Varalakshmi character, Varalakshmi character, Varalakshmi character
చాలా బాగుంది. కాకపోతే వరలక్ష్మి క్యారెక్టర్ ఇంకొంచెం డెప్త్ డెప్త్కి వెళ్తే బాగుంటుంది అనిపించింది. బట్ then climax by ఇచ్చి పడేసినట్టు హాఫ్ అన్ అవర్ ట్రాన్స్ లో ఉంచుతారు మీరు.
background score ఎలా ఉంది? Background score
Yeah, all good, all good. చూడండి మూవీ చూడండి, నో స్పాయిలర్స్, చాలా బాగుంది మూవీ, వెళ్ళి చూడండి. Please encourage the small small films.
లేదు. Movie two and half hours మీకు పిన్ పాయింట్ మీరు ఎట్లా కూర్చుంటారో అలానే కూర్చుంటారు మీరు.
సిస్టర్ సెంటిమెంట్ ఎలా?
సిస్టర్ సెంటిమెంట్ చాలా బాగుంది. ఆ శ్రీరామునికి లక్ష్మణుడు ఎలాగో ఇక్కడ హీరోకి సిస్టర్ అలాగా చాలా చాలా ఇమోషన్స్ చాలా బ్యాలెన్స్ గా తీశారు ఆ, ప్రశాంత్ వర్మ. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అంటే ఎలా ఉండబోతుందో ఒక జస్ట్ అలా హింట్ ఇచ్చి వదిలేశాడు. ఆ హింట్ తోటే మన మా ప్రజలందరూ పిచ్చోళ్ళు అయిపోవాలి. జై శ్రీరామ్.
సంక్రాంతికి
సంక్రాంతి విన్నర్ ఎవరు అవ్వబోతున్నారంటే మిగతా మూడు సినిమాలు చూసిన తర్వాతనే చెప్పాలి.
అంటే ఈ మూవీ చూసారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఈ మూవీ మాత్రం టాప్ టాప్ టూలో మాత్రం ఈ మూవీ కంపల్సరీ ఉంటుంది.
టాప్ వన్ లేదంటారు అనుకుంటున్నారు?
టాప్ వన్లో మిగతా త్రీ మూవీస్ చూసిన తర్వాతే చెప్పాలి.
ఓకే, అంటే థియేటర్స్ తక్కువ ఇచ్చారు కదా మూవీకి, పెంచే ఛాన్సెస్ ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పెంచే ఛాన్సెస్ ఉన్నది. ఏదైనా ఒక్క సినిమా మిస్ అయినా ఈ మూవీ మాత్రం మొత్తం థియేటర్స్ అందరిని అన్ని అన్ని థియేటర్స్ని గుంజుకునే అవకాశం మాత్రం చాలా ఉంది. హిందీలో వాయిస్ ఓవర్ ఇక ఎవరు ఇచ్చారో తెలియదు కానీ ఆ వాయిస్ ఓవర్ మాత్రం కరెక్ట్గా ఉంటే హిందీలో కూడా సూపర్ హిట్ మూవీ అయిపోతుంది ఇది. చాలా ఉన్నాయి goose bump scenes, especially climax అయితే చాలా చాలా గూస్ బంప్స్ ఉంటుంది.
అంటే hanuman గారి రిఫరెన్స్ చాలా తక్కువ ఉంది అంటున్నారు ఫస్ట్ హాఫ్ లో, అది నిజం?
అదేం లేదు బ్రో, మొత్తం జస్టిస్ అయితే జరుగుతుంది.
ఓకే, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అది ఎలా?
సూపర్.
మ్యామ్ మీకు ఎలా?
ఒక ఎపిసోడ్ ఉంటుంది, నెక్స్ట్ లెవెల్.
కాదు, ఇంత పెద్ద కాంపిటీషన్ లో వస్తుంది కదా సినిమా, సో ఈ కాంపిటీషన్ లో ఇది సర్వే అవుతుందా?
యా బ్రో, నేను Mahesh Babu fan bro.
Okay,
Literally రేపు పొద్దున్నే నాలుగింటికి షో ఉంది, కానీ ఇప్పుడు సిక్స్కి నేను వచ్చి చూశాను.
okay,
ఇప్పుడు నాకు భయం వేస్తుంది నెక్స్ట్ అసలు నేనే నెక్స్ట్ అంటే లోపలంతా అంత అంతలాగా. జై hanuman యాక్చువల్లీ చాలా బాగుంది.
goose bump goose bump moments
goose bumps bro చాలా. Last climax episode, last ten ten minutes goose bumps episode bro.
అంటే యాక్చువల్లీ ప్రశాంత్ ని అదే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ లో చాలా పార్ట్స్ ఉన్నాయన్నారు, పార్ట్ టూ ఏమైనా ఉందా దీనికి?
పార్ట్ ఉంది, కంపల్సరీగా ఉంది. లాస్ట్లో పోస్ట్ క్రెడిట్ కోసం చూద్దాం అని అనుకున్నాం, బట్ పోస్ట్ క్రెడిట్ లేదు. ఆ క్లైమాక్స్ పోస్ట్ క్రెడిట్ అన్నట్టు చాలా బాగుంది క్లైమాక్స్ బ్రో.
హైలైట్ అంటే ఏం చెప్తారు అన్న?
ఈ మూవీ హైలైట్ క్లైమాక్స్ అండ్ ఒక డైరెక్టర్ ఆ నేమ్ ఏంటి?
ప్రశాంత్ వర్మ.
ప్రశాంత్ వర్మ కాదు, సముద్రకని గారు చాలా బాగా చేశారు. తంది చాలా బాగుంది రోలు. విలన్ ఓకే, హీరో కూడా చాలా బాగా చేశారు. V F X next level bro. అంటే యాక్చువల్లీ చెప్పాలంటే దానికన్నా చా- ఇది చాలా బాగుంది విఎఫ్ఎక్స్. ఆదిపురుష్ కన్నా టెన్ టైమ్స్ బెటర్గా ఉంది అని అనిపించింది.
కాదు కాదు, యాక్చువల్లీ దీనికి థియేటర్స్ తక్కువ ఇచ్చారు కదా, దాని ఇంపాక్ట్ ఏమైనా పడుద్దా? సినిమా బాగుంది అంటున్నారు.
సినిమా అయితే చాలా బాగుంది, ఇంకా ఎక్కువ థియేటర్స్ ఉంటే బాగుండు అని అని అనిపిస్తుంది.
Okay, thank you.
Yeah, thank you.
Background music వచ్చినప్పుడు మనకి తెలియకుండా మనమే hanuman చాలీసా పడేస్తాం. అంత విజువల్ వండర్గా ఉంది సినిమా మాత్రం. సంక్రాంతికి మాత్రం మంచి సినిమాతో ఓపెన్ అయింది సంక్రాంతి పండగ అయితే మాత్రం. ఇదన్న సినిమా అంటే.
Cinematic universe next part వచ్చి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది. This is very very good pan world movie. జై hanuman, జై శ్రీరామ్.
బడ్జెట్ తో పాటలు అద్భుతంగా వచ్చాయి, విఎఫ్ఎక్స్ అద్భుతంగా వచ్చాయి, అందరి దగ్గర నుంచి టాలెంట్ తో యాక్టింగ్ ని కూడా అద్భుతంగా లాగారు. సెకండ్ మూవీకి ఇంకా హై బడ్జెట్ వస్తది అని ఆశిస్తున్నా. ప్రొడ్యూసర్లు ఇంకా ముందుకు వచ్చి ఇంకా పెంచి బడ్జెట్ ని ఇంకా అద్భుతంగా సినిమాలు తీయగలిగేలా, ఎందుకంటే ఆయనకి అది ఇస్తే, ఆ ఫ్రీడమ్ ఇస్తే రాజమౌళిని మించిన డైరెక్టర్ కూడా నేను అవుతాను అని చెప్పి ఆయన నాకు సత్తా ఉంది అని hanumanతో చూపించారు. అంత అద్భుతంగా ఉంది సినిమా.
నీకు బాగా నచ్చిందా సినిమా? ఇంకొకసారి చూస్తావా? ఓకే, పార్ట్ టూ కూడా వస్తుందంట, దానికి కూడా వెళ్తావా మరి?
వెళ్తాను.
వెళ్తావా?
వెళ్తావా వెళ్ళవా?
వెళ్తావా? సూపర్. సార్ మీకు ఎలా అనిపించింది?
సూపర్ అండి, సూపర్ సూపర్.
అంటే విఎఫ్ఎక్స్ అది ఎలా హ్యాండిల్ చేశారు?
అదే అందరికంటే ఎక్సలెంట్ గా చూపించాడు.
ఓకే
హ్యాండిల్ చేయడం చాలా బాగుంది. Is very good.
Okay super.
Scenes ఉంటాయి, నెక్స్ట్ లెవెల్ అంతే, పక్కా థియేటర్ వాచ్. సంక్రాంతి విన్నర్ అంతే అన్డౌటెడ్లీ.
మూవీలో మీకు అంతగా ఏం నచ్చింది అన్న?
మూవీలో hanuman గురించి చూపించిన ప్రతిసారి లిటరల్ గూస్ బంప్స్, స్టాండింగ్ ఓవేషన్స్ ఉన్నాయి కొన్ని సీన్స్ అయితే, ఇంటర్వెల్ సీన్ కానీ.
హీరో యాక్టింగ్ దానికి న్యాయం చేసి hero acting దానికి
బెస్ట్ క్లైమాక్స్ అన్న. Hero acting super, direction super, visual effects కూడా నెక్స్ట్ లెవెల్ అసలు.
hanuman క్యారెక్టర్ ఎవరు ఉన్నారు అన్న?
ఆ?
hanuman క్యారెక్టర్ ఎవరు?
మీరు చూడండి సినిమా చూడండి, నేను ఎందుకు చెప్పడం అప్పుడే. సూపర్ గ్రాఫిక్స్ అసలు. ఫిఫ్టీ క్రోర్స్ తీసారంటే ఎవ్వరు నమ్మరు.
రియలిస్టిక్ గ్రాఫ్స్ అన్ని
నెక్స్ట్ లెవెల్ గ్రాఫిక్స్ సినిమాలో కూడా, పక్కా థియేటర్ వాచ్, అస్సలు మిస్ కాకుండా.
ఆది పురుష్ కంటే బాగుందా?
ఆది పురుష్ గోర్ కూడా పనికిరాదు అన్న సినిమా ముందు, అంత బాగుంది సినిమా.
అంటే comparison of story better.
Comparison ఇది మైథలాజికల్ సినిమా, hanuman రియల్ స్టోరీ ఏం కాదు, మోడర్న్ స్టోరీ.
అంటే గతంలో నితిన్ గారు చేశారు కదా, సో అలానే ఉన్న ఉందంటున్నారు చాలా మంది.
అట్లా ఏం లేదన్న, మేబీ కాంటాక్ట్స్ ఏమై ఉండొచ్చు hanuman పవర్స్ రావడం వల్ల, కానీ సినిమా స్టోరీ డిఫరెంట్. ఇద్దరు super hero, super hero versus super villain type cinema.
Raviteja voice ఎలా ఉంది ఆ, అనిపించింది first first half లో?
Next level comedy Raviteja అయితే. రవితేజ వల్లనే సగం సినిమా కామెడీ, ఆ కోతి వాయిస్, కామెడీ సీన్స్ బాగున్నాయి, గ్రాఫిక్స్ బాగున్నాయి, క్లైమాక్స్ బాగుంది, next level cinema, undoubtedly super watch.
V F X ఎలా అనిపించాయి? ఎక్కడైనా విఎఫ్ఎక్స్ బెటర్ అంటారు అనిపించారా?
అస్సలు లేదు, విఎఫ్ఎక్స్ సూపర్ ఉన్నాయి. ఫిఫ్టీ క్రోర్స్ తీసినారంటే next level cinema undoubtedly.
So ఎన్ని క్రోడ్స్ కలెక్ట్ చేయవచ్చు అనుకుంటున్నారు?
సంక్రాంతి విన్నర్ అని నా ఫీలింగ్ అన్న.
చెప్పలేం.
సో గుంటూరు కారం హైలైట్ ఉందా ఉంటుంది అనుకుంటున్నారా?
జానరే వేరు కదా, అది మాస్ సినిమా, ఇదేమో mythological super hero cinema. So రెండు డిఫరెంటే, కానీ అందరికి నచ్చుతుంది పక్కా.
ఓకే,
ఇది ఫ్లాప్ అయ్యే సినిమా, సంక్రాంతి వినరా నా ఫీలింగ్, అంత బాగుంది.
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత ఇస్తారు బ్రో రేటింగ్?
ఫైవ్కి ఫైవ్ Undoubtedly.
Okay, thank.
చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి దాకా ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు సినిమా. స్టోరీ కానీ ట్విస్ట్లు కానీ ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఏం చెప్పినా స్పాయిలర్ వస్తుంది కాబట్టి ఏం చెప్పా, just see and enjoy. Climax మాత్రం Prashanth Varma hats off, hats off.
అన్న విఎఫ్ఎక్స్ ఎలా ఉందన్న?
నా విఎఫ్ఎక్స్ ఎక్కడ కూడా అసలు మనకు హాలీవుడ్ రేంజ్ కి తగ్గకుండా తీసిర్రు. ప్రతి ఒక్క సీన్, ప్రతి ఒక్క షాట్ చాలా బాగా తీసిండు.
ఆది పురుష్ కింద బాగుందా?
ఆది ఆది పురుష్ అన్న అసలు అది విఎఫ్ఎక్స్ కంపేర్ చేసుకుంటే నథింగ్ అసలు. డెబ్బై అరవై కోట్లలో తీసిండు, అక్కడ ఆరు వందల కోట్లు నథింగ్ అసలు. అల్టిమేట్ విఎఫ్ఎక్స్, ఎక్కడ కూడా మనకి ఏ కూడా విఎఫ్ఎక్స్ లాగా కనిపించకుండా చాలా బాగా తీసిండు.
అన్న ఈ మూవీ హైలైట్స్ అంటే ఏం చెప్తారన్న?
అనా Movie highlights అంటే interval shot, pre climax, climax, ఆ పవర్ వచ్చి ఎట్లా వస్తాయి, ఏం వస్తాయి, ప్రతి ఒక్క ఒక్కొక్క step by step step by step తీసుకుపోతాడు.
Movie highlight.
సో ఎవ్రీ స్టెప్ ని చాలా ఇంట్రెస్టింగ్ గా చాలా మంచిగా చూపించాడు డైరెక్టర్ అయితే. ఎక్కడ ఏం మిస్ కాకుండా, ఈ కన్ఫ్యూజన్ లేకుండా చాలా బాగా చూపించిండు. ఎవ్రీథింగ్ is interlinked, మీరు చూస్తే అర్థమవుతుంది.
విజువల్ షాట్స్ ఎలా ఉన్నాయి?
Visual shots ultimate అన్న. Hats off Prashanth Varma. Editor ఎవరో కానీ అల్టిమేట్. లో బడ్జెట్ లో ఇంతకన్నా మంచిగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేరు, ఇంతకన్నా మంచి ఎవరు తీయలేరు కూడా. So never before ever after, that's it.
Last twenty minutes అయితే చాలా బాగుంది. హైలైట్స్ అదే last twenty minutes climax scene చాలా బాగుంది. అందరూ తప్పకుండా చూడాలని అనుకుంటున్నాను, అనుకోవచ్చు.
సంక్రాంతి బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా? ఏం నచ్చింది మేడం మీకు?
Last twenty minutes climax scene చాలా బాగుంది. సో ఇది ఒక ఫ్యామిలీతో వెళ్ళి సంక్రాంతికి ఫ్యామిలీ టైం బెస్ట్ ఇది
ఇప్పుడు నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, వాటిలో ఇది బెస్ట్ అనుకోవచ్చా?
అనుకోవచ్చండి తప్పకుండా.
Hanuman character ఎవరు?
hanuman క్యారెక్టర్ ఎవరిది అనేది ఇంకా రివీల్ అవ్వలేదు. I think second part two ఉండొచ్చు. Thank you.
ఎట్లుంది మూవీ?